Journalist Srinu. తీగలాగితే డొంక కదులుతుంది. మొలకల చెరువు మద్యానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒక కీలక కామెంట్, తీగ లాగితే డొంకంతా కదులుతుంది. ఏ డొంక కదులుతుంది? వైసీపీ డొంక కదులుతుంది. మరొక స్కామ్కి సంబంధించి వైసీపీ సిట్ విచారణ ఎదుర్కొనుంది అనేది స్పష్టమవుతూ ఉంది. ఎందుకంటే మొలకల చెరువు మద్యానికి సంబంధించి, లోకల్ మద్యానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యం డాన్లు తయారయ్యి ఈ లోకల్ చీప్ లిక్కర్ని తయారు చేసి అనేక మద్యం షాపుల్లో దాన్ని విక్రయించడం ద్వారా ప్రజలు చాలామంది ప్రాణాలు కోల్పోయారు, లేదంటే అనారోగ్యం పాలయ్యారనే దాని మీద పెద్ద ఎత్తున వైసీపీ తెరలేపినటువంటి ఒక రాజకీయ డ్రామా ఇదొక మద్యం కుట్ర. దీని పూర్వాపరాలన్నీ కూడా ఈ విషయం వెలుగులోకి వచ్చిన మరుసటి రోజునే ఈ జనార్దన్ ఎవరు ఏంటనే దాని మీద అనేక కథనాలు వెలువడ్డాయి. అంతేకాకుండా వీళ్ళు ఎప్పుడు టీడీపీ పార్టీలోకి